Bapatla జిల్లా కర్లపాలెం మండలం కర్లపాలెంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ వినియోగ వ్యతిరేక దినం సందర్భంగా ర్యాలీ చేపట్టారు.
Bapatla జిల్లా ఎస్పీ గారైనటువంటి శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు అడిషనల్ ఎస్పీ గారైనటువంటి శ్రీ విఠలేశ్వర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరియు బాపట్ల డిఎస్పీ గారైనటువంటి సిహెచ్ మురళీకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో వరల్డ్ డ్రగ్ డ్రగ్ డే అనగా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కర్లపాలెం సెంటర్లో బాపట్ల రూరల్ సిఐ అయిన నేను, చాలా చందోలు ఎస్ఐ గారు, మా సిబ్బంది మరియు ఇక్కడ మనకు సహకరించినటువంటి ఆటో యూనియన్ సిబ్ డ్రైవర్లు, వాళ్ళ సిబ్బంది, వాళ్ళతోటి అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కర్లపాలెం సెంటర్లో మానవహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క రోజు సంబంధించి ఈ రోజు ఈ యొక్క రోజు ఎందుకు చేసుకుంటున్నామో దాని గురించి, దాని ఇంపార్టెన్స్ గురించి అవగాహన కూడా ఇక్కడ ఉన్న ప్రజలకి, ఆటో యూనియన్ సిబ్బందికి, వాళ్ళందరికీ.